श्रीगुरुभ्यो नमः हरे ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरे ॐ रामगुणाभिरामदगुणामपराक्रमभीम जानकी रामप्रपन्न राम बुधरञ्जितनाम

ఎప్పుడు చెప్పిన రామ భక్తుల బ్రోచుండవుతను రాదు నీనోటి భక్తి కుమతి గురుపాదములశ్రయం మా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పై తారీఖు లోపల నుంచే పరిస్థితులన్నీ మారిపోయినాయి మరి యుద్ధాలు కుట్రలు కుతంత్రాలు కుటుంబంలో కలహాలు భార్యాభర్తల కలహాలు తండ్రి బిడ్డల కలహాలు మరి చేసే ఉద్యోగం చోట కలహాలు దేశ విదేశాల్లో యుద్ధాలు ఇట్లా రకరకాలుగా వస్తున్నాయి ఇట్లా ఉంటూ ఉంటే ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారు నా జాతకం బాగలేదు నాకు ఎప్పుడూ ఈ బాధలు పోతాయి నా జాతకం ఏమిటి అని ప్రతి వాళ్ళు కూడా జాతకాలు అడుగుతున్నారు చెబుతున్నాం ఎన్ని చెప్పినా బాధలు పెరుగుతున్నాయి ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి ఎట్లా వస్తున్నాయి అనేది నేను ముందుగానే జనవరి నెలలో చెప్పాను ముందు చాలా ఘోరాతి ఘోరాలు రాబోతున్నాయి షడ్గ్రహ కూటమి రాబోతోంది దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి ఈ సంవత్సరం పాపగ్రహాల యొక్క అధికారం ఎక్కువగా ఉన్నది అందరూ ఇబ్బందులు పడతారు జాగ్రత్త పడండి అని నేను ముందుగా చెబితే మాస ఫలాలు చెప్పమంటే ఎందుకంతా చెబుతావు మాకు మాకు అవసరమైంది చెప్పు వెళ్ళి ఎవడికి కావాలి అని కొంతమంది నాకు ఫోన్ చేశారు ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే మంచి అనేది చెబుతాం కానీ చెడు అనేది మాత్రం చెప్పండి చెడు ఉంటే దాన్ని పో పోగొట్టుకునే మార్గం చెబుతాం కానీ చెడు వచ్చే మార్గం చెప్పాం దాన్ని విఘటంగా కొంతమంది మాట్లాడారు సరే నాకు అనవసరం లేని పంచాంగంలో ఎవరి రాసులు ఎట్లా ఉన్నాయి ఇవి చెప్పాను ఎన్ని చేసినా జాతకాలు చూచిన జాతకాల్లో దానికి తగినటువంటి దోషాల కోసం పూజలు చేసిన కష్టాలు మాత్రం భాష ఇది ఎందుకు కష్టాలు వస్తున్నాయి అంటే ఒక ఉదాహరణ చేత మనకు వచ్చేది నెలకు ఒక యాభై వేలు వస్తుంది అనుకోండి ఒక నెలలో రెండు లక్షల రూపాయలు అప్పు తెచ్చి ఖర్చు పెట్టాం అప్పుడు ఈ రెండు లక్షల రూపాయలు కొన్ని నెలలు తీరిస్తే కానీ సంవత్సరానికి కూడా తీరుస్తామో లేదో అర్థం కాదు అట్లా ఇబ్బంది పడటం సహజమేగా విధంగా విదేశాల్లో యుద్ధాలు వచ్చినాయి ఆ యుద్ధాలు వచ్చినప్పుడు ఏమైంది విపరీతమైన ఖర్చు వచ్చింది అన్ని దేశాలు సహకారం చేసినాయి అందువల్ల ప్రతి వస్తువు మీద విపరీతమైన రేట్లు పెరిగినాయి ఈ రేట్లు పెరిగితే అందరికీ దేవస్వ ఇబ్బంది అయింది ఇప్పుడు గ్యాస్ పెరుగుతోంది అట్లాగే పెట్రోల్ పెరుగుతోంది డీజిల్ పెరుగుతోంది మరి కరెంటు బండ్లు వచ్చినాయి కరెంటు కూడా పెరుగుతుంది ఇది నిత్యావసర వస్తువుల్లో మరి ఏ వస్తువు మన ఇంటికి చేరాలన్నా ఎక్కడ పండిన పంట అక్కడే ఉండదు కదా ఇంకో చోటి పోవాలి అవి రావాలంటే లగేజీ ఖర్చులు ఉన్నాయి ఇట్లా ప్రతి వస్తువు పెరిగింది దీనికి తోడు విపరీతమైన వరదలు రెండు నెలల పాటు ఒక రోజు అంటూ ఖాళీ లేకుండా రోజు ఖాళీ ఉన్నా ఇంకో రోజు బాగా పగలు లేకపోతే రాత్రి రాత్రి లేతే పగలు ఈ విధంగా విపరీతమైన వర్షాలు వరదలు దీనివల్ల భీభత్సం అంతా కుళ్ళిపోయి కొన్ని జీవరాశుల నీళ్ళలో కూడా చచ్చిపోయి నదులు పొంగిపోయి దీనివల్ల రకరకాలైన వ్యాధులు వచ్చి దోమకాటు పెరిగి మరి తిండి వరకే కష్టంగా ఉంది ఇప్పుడు ప్రైవేట్గా పని వాళ్ళు ఉన్నారు బజార్లో పెట్టి టిఫిన్ బండి వేస్తాడు ఈ వర్షానికి వేసినా అమ్ముడు పోదు అమ్ముడు పోతేనే అసలు కూడా తేదా మొత్తం అమ్ముడు పోవట్లేదు మొత్తం దిబ్బలో బారేసుకుంటున్నారు ఇట్లా కొంత నష్టం జరుగుతుంది కాదండి ఎక్కడో టిఫిన్ చేస్తే ఎవరికో వాంతులో విరోచనాలు వచ్చినాయి వాళ్ళతో టిఫిన్ చేస్తే వచ్చిందని ఎప్పటికైనా మొత్తం బంద్ హోటల్తో సహా బంద్ ఇట్లా అయితే ఏమవుతుంది డాక్టర్లు ఏం చేస్తున్నారు వండింది వండినట్లు ఇంట్లోనే వేడి ఆహారం తినండి కాచినీళ్ళు కాకండి ఇట్లా చెప్తూ ఉంటే తిండి తింటే ఖర్చు కంటే వ్యాధికి ఎక్కువ ఖర్చు అవుతుంది యజమానికి వ్యాధి వస్తే ఇంట్లో కూర్చుంటే వాడి సంపాదన లేకపోతే ఇంకా ఖర్చు పెరుగుతుంది ఇట్లా రకరకాలైన బాధలు పడ్డాం ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే మనకు ఒక్క దుర్గుణం ఉంది మనకంటే పైవాడిని చూసి మనం ఎట్లా బాగుపడతాం వాడికంటే మనం ముందుకి ఎట్లా పెడతాం ఇది ఒక ఆలోచన అనుకుంటే అయ్యే పనే కాదు ఎవడైనా సరే బాగుండాలి అనుకుంటే మనకంటే తక్కువ వాడిని చూసి అయ్యో వాడికంటే మనం బాగున్నాం మనం ఒక పూటన వాడి వెడదాం అనే ఉద్దేశం మనకు కావాలి ఇప్పుడు అట్లా లేదు ప్రతి వాడికి మనకంటే ఎక్కువగా ఉన్నవాళ్లాగా మనం కావాలి మనం ఎక్కువ ఎక్కువ సంపాదించుకోవాలి బాగా ముందుకెళ్ళాలి ఇట్లాంటి కోరిక వల్ల అందరూ నష్టపడుతున్నారు అదే కాదు ఒక ఉద్యోగం ఉన్నాడు ఒక పెద్ద ఒక కంపెనీ ఏదో వ్యాపార సంస్థలో పనిచేస్తున్నాడు గుమార్త వాడికి నెల జీతం మొత్తం ఇవ్వరు నెల పదిహేను రోజులు అయిన తర్వాత ఇస్తారు ఆ నెల పదిహేను రోజులు అయిన తర్వాత కూడా ఇరవై రోజులు జీతం ఇస్తారు పోయిన నెల పదిహేను రోజులు ఈ నెల పదిహేను రోజులు ముప్పై రోజులు జీతం ఆపుకుంటాడు ఇట్లా జీతం ఆపుతూ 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 ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు జీతం ఆపుతాడు తీరా జీతం ఇవ్వయా నీ ఇష్టమైతే ఉండి లేకపోతే పోవాయా అంటాడు అంటే ఐదు నెలలు ఆరు నెలల జీతం రావాలి ఇంకా ఇస్తాడు ఇంకా ఇస్తాడు ఇంకా ఇస్తాడని వీళ్ళు ఎదురు చూస్తాడు చివరికి ఏం చేస్తాడు వేరే కంపెనీ పెడతాడు ఇంతమందినిగ్గొట్టేస్తాడు వీళ్ళ డబ్బులు మొత్తం మిగుల్చుకుంటాడు ఈ విధంగా దురాగతంగా సంపాదిస్తున్నారు సంపాదించే వాళ్ళు దుర్మార్గంగా సంపాదిస్తున్నారు మరి నెల జీతానికి పనిచేసి కష్టపడేవాడు వాడికి జీతాలు రాక ఉద్యోగం పోయి ఎట్లా బతకాలి ఇట్లాంటి పరిస్థితులన్నీ వచ్చినాయి ఇవన్నీ పాపం కాదా మనకంటే చిన్నవాడు వాడికి వచ్చే జీతం నెల చాలదు వాడి జీతం కొడితే వాడు ఏం చేయలేరు వాడు ఉద్యోగం పోయింది మళ్ళీ ఉద్యోగం ఎత్తుగా ఉండేప్పుడు నెల రెండు నెలలు పడుతుంది వాడు ఏడుపు కొడుతుంది వాడి పిల్లల ఏడుపు కొడుతుంది మరి అంతా కూడా నువ్వు బాగుపడతావు బాగుపడవు ఇంత అంటే పాపం అందరికీ చుట్టుకుంది మరి ప్రతి చోట ఇదే సమస్య ఎవరికి వాళ్ళకి స్వార్థం ఈ స్వార్థం ఇట్లా పెరిగి పెరిగి బంగారం కొనాలి ప్రతి వాళ్ళు బంగారం కొంటున్నారు బంగారం విపరీతంగా పెరిగింది ఇంత తయారైపోవటం చేత చాలా బాధలు ఎక్కువైనాయి అనారోగ్యాలు ఎక్కువైనాయి మనశ్శాంతి లేకుండా పోయింది ఇది ఎట్లా పోతుంది ఎవరికి వాళ్ళకి అది బాధ తర్వాత కంపెనీ వచ్చేసేసి వీళ్ళ నెల వేరే కంపెనీ పెడదామంటే మధ్యలో గ్యాప్ వస్తుంది ఆ మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ నువ్వు కొత్త వ్యాపారం పెట్టంగానే పాదవాడ లాంటి వాడు పనిచేసే వాళ్ళు నువ్వు దొరకరు నీ వ్యాపారం కుంటుపడుతుంది ఇట్లా సమస్యలు ఎక్కువైపోయి ప్రతి వాడు కూడా చాలా బాధలు పడుతున్నారు ఒకప్పుడు మా తాతలు మా ముక్తాతల దగ్గర నుంచి ఇప్పుడు వ్యాసుడు భాగవతం రాశాడు దాన్ని తెలుగులోకి పోతన గారు రాశాడు ఆ పోతన భాగవతంలో కొన్ని ఉన్నాయి గ్రహశాంతులు చేసిన పోనివి కొన్ని పోతాయి ఎట్లా అంటే కృష్ణ జననం పారాయణ చేస్తే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారు మరి రుక్మిణి కళ్యాణం పారాయణ చేస్తే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళవుతుంది ప్రహ్లాద చరిత్ర పారాయణ చేస్తే పెద్దవాళ్ళు చేసినటువంటి మహాపాపాలు మొత్తం నశించిపోతాయి వాళ్ళు మోక్షానికి పోతారు వాళ్ళు పోతారు మనం మోక్షానికి పోతారు ఇంకా గజేంద్ర మోక్షం ఉంది మనం చేసుకున్న పాపకర్మంతో ఏదో రకమైన కుటుంబ బాధలు ఎక్కువైపోయి సంపాదించిన చాలక ఎంత సంపాదించినా ఎవరికి మనశ్శాంతి ఇంట్లో లేకుండా బాగా సంపాదించి అందరినీ పోషించే వాడికి బాధలు కలుగుతున్నాయి తీక్కు తింటున్నారు ఇటువంటి బాధలన్నీ పోవడానికి గజేంద్ర మోక్షం అనేది ఉంటుంది అది పారాయణ చేసేవాళ్ళు ఇది మా తాత ముత్తాతల దగ్గర నుంచి పారాయణ చేస్తున్నారు నేను రెండు వేల మూడులో మరి అప్పటికే చాలా బాధలు పడ్డాను యాక్సిడెంట్లు అయినాయి ఆపరేషన్లు అయినాయి ఈ టైంలో నా రెండో కొడుకు రెండు వేల మూడో సంవత్సరంలో పోయినాడు పోయినప్పుడు వాళ్ళందరిలో ఆకలి పిల్లవాడు మంచి విద్యావంతుడు నాకంటే గొప్ప ఇప్పుడు నాకున్న విద్య కంటే వాడు గొప్ప విద్య మరి ఇరవై మూడు వేళ్ళకి ఏళ్ళకే వచ్చింది వాళ్ళు ఈరోజు కూడా మర్చిపోలేను ఇప్పుడు కూడా ఏదైనా చెబుతుంటే వాడి పేరు ఎత్తితే మనస్సు ఇద్దరు చాలా బాధపడేది రుణాలు బంధ రూపేణ సుతాలయాహారి రుణం తీర్చుకున్నాడు వెళ్ళిపోయినాడు వాడికి నీ రుణము నాకు వాడి రుణం అయిపోయింది అనేటువంటి స్థితికి వచ్చాను ఎందుకంటే ఎనభై సంవత్సరాలు వచ్చింది చివరి దశకి వచ్చాను ఇక చివరి దశ ఈ దశలో కొడుకు కోసము కుటుంబం కోసము డబ్బుల కోసం బాధపడటం కాదు ఇప్పుడు కావాల్సింది ఏమిటంటే ఎప్పుడు కూడా దైవ సాన్నిధ్యం చేరాలి దైవాన్ని పూజించాలి దానివల్ల మనం బాగలు పోతాయనే ఉద్దేశంతో రెండు వేల మూడు నుంచి గజేంద్ర మోక్షం పారాయణ చేయటం మొదలుపెట్టా ఇప్పుడు నా ఆత్తి మొత్తం పిల్లలకి నాకు ఎవరు రూపాయి ఇచ్చేవాళ్ళు లేరు రూపాయి కాదు ఒరే బయటికి పోయి ఏదైనా కూరగాయలు తెచ్చిపెట్టాలంటే తెచ్చిపెట్టే దిక్కు దిక్కులేరు ఇట్లాంటి పరిస్థితుల్లో నేను ఎట్లా బ్రతకాలి ఈ గజేంద్ర మోక్షం పారాయణ చేసిన తర్వాత ఇవాళ నాకు బతుకు తిరుగు మార్గం వచ్చింది ఎనభై ఏళ్ళు వచ్చినా నాకు ఏ దిగులు లేదు ఎందుకంటే కావాల్సిన వస్తున్నాయి ఎవరిని చేసా పడగాల్సిన పని లేదు నా జీవితం మొత్తం ఇట్లాగే ఉంది ఎవరికన్నా పెత్తా కానీ ఇత్తా చేసా పద అట్లాంటి పరిస్థితి వస్తుంది ఏమనుకున్నా మరి గజేంద్ర మోక్షం పారాయణ చేసిన తర్వాత అంతా అయిపోయింది ఇక నా పని అయిపోయింది ఎవరినన్ను చూసేవాళ్ళు లేరు రెండు వేల మూడులో ఎట్లా బతకాలి చివరికి నేనేం దొంగతనం చేయలేను ఎవరిని మోసం చేయలేను అడుక్కొని నిందామనుకున్నా కానీ అది లేకుండా ఇవాళ మార్గం భగవంతుడు ఇచ్చాడు నేను బతుకుతున్నాను నాకే బాధ లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా గ్రహస్థితులు పూర్తిగా బాగాలేవు అందువల్ల జనానికి బాధలు ఎక్కువ ఈ బాధలు పోవాలంటే గజేంద్ర మోక్షం ఒక్కటే మార్గం అనే ఉద్దేశంతో ఈ గజేంద్ర మోక్షం మీరు చేయాలంటే చాలా కష్టం ఎందుకంటే అది చాలా కష్టంగా ఉంటుంది కొన్ని పదాలు మరి సప్తశక్తిని పారాయణ ఉంది దాంట్లో భార్యాం రక్షత భైరవ్యం మన ఉంది నా భార్యని రక్షించాలని అర్థం వాడు అక్షరం పొరపాటుబడి భార్యాం భక్షతు భయరవేమన్నాడు నా భార్యను తినన్నాడు అమ్మవారు తినేసింది అట్లా కొన్ని కఠిన పదాలు ఉంటాయి కాబట్టి దీంతో కూడా పోతన గారు రాసిన భాగవతంలో కూడా కఠిన పదాలు ఎట్లా ఉన్నాయంటే అమ్మవారు విష్ణుమూర్తి వెళ్ళిపోతుంటే ఎక్కడికి వెళ్తున్న వెళ్తూ వెళ్తున్నామని అడగటం ఒక పద్యం ఉంది అడిగేదనాన్ని గడువని జను నడిగిన తన మగడు నుడుగడని నడ వెడనెడ సిరిముడి తడబడ నడుగుడు నడుగెడను శ్రీమా నడుగుడు నడలనని ఉంది మరి పదాలు చాలా కష్టంగా ఉంటాయి కాబట్టి ఇవి అందరి వల్ల కాదు మీకు కావాలంటే ఈ గజేంద్ర మోక్షం పారాయణ చేసుకుంటే మీకు ఏ బాధలున్నా కూడా పోతాయి నలభై రోజులు లేకపోతే ఇరవై ఒక్క రోజులు లేకపోతే పదకొండు రోజులు చేయించుకోవటం మంచిది దీనికి తగినంత ద్రవ్యాన్ని ఇచ్చి చేయించుకుంటే మీకు ఎప్పుడు ఫలితం వస్తుంది గుళ్ళకు పోయినప్పుడు కనీసం కానుకో కొబ్బరికాయో పండ్లో ఏవో తీసుకెళ్తాం అట్లాగే అటువంటి పారాయణం కూడా కొంత ఇచ్చి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అట్లా చేసుకుంటే మీకు అందరికీ బాగుంటుంది ఇది ఈ గజేంద్ర మోక్షం అరవై పద్యాలు చాలా కష్టమైనవి అందరూ చేయలేరు మొత్తం నేను చెప్పినా కూడా అందరికీ కూడా వినటానికి విసుగ్గా ఉంటుంది కాబట్టి చాలా వరకు కుదించి ముఖ్యమైనవి అర్థం వచ్చేవి అది ఏమిటి విశేషం కాదా తెలిసే పద్యాలు వరకు చెబుతాను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల ఆరవ రాశి కన్యారాశి ఈ రాశికి గురువు మరి అక్టోబర్ పద్దెనిమిది నుంచి మరి ద్వాదశంలోకి వచ్చాడు మరి శనిమో సప్తమంలో ఉన్నాడు మరి ఈ పరిస్థితి పూర్తిగా బాగాలేదు ఈ కన్యారాశి ద్వితీయంలో కూర్చున్నాడు గురువు వక్రించినటువంటి గురువు చాలా కష్ట నష్టాలు పెడతాడు అతిచారం మీద కర్కాటకానికి వచ్చిన గురువు చాలా సమస్యలు తెచ్చి పెడతాడు దీనితోడు అగ్నికి ఆద్యం పోసినట్టు శని సప్తమంలో ఉంటాం కుజుడు ద్వితీయంలో ఉండటం ద్వాదశంలోకి గురువు రావటం ఈ కన్యారాశి వాళ్ళ బాధలు చెప్పటానికి వీలు కాదండి ఎట్లా ఉందంటే ఒక బోన్లో ఉన్న ఎలుక వదిలేట వదిలేటప్పుడు పిల్లిని చూసి వదిలేట ఆ పిల్లిని చూసి వదిలితే ఆ పిల్లి ఎలుక కోసం కాపేసింది కడిగిన తోకబట్టుకోండి ఇసి నాలుగేసుకుట్టిండి ఓ మూలగా పరిగెత్తిచ్చింది అడవరి ఎత్తిస్తుంది జుబరి ఎత్తిస్తుంది పట్టుకుంటుంది కింద వేసుకొడుతుంది ప్రాణం లేదు ప్రాణం పోదు సావటమా బతకటమా హింస చిత్ర హింస పెట్టి చంపు చంపుతుంది ఎలికని పిల్లి ఇంత ఉంది పిల్లి నోట్లో పడ్డ ఎలుక సందంగా ఈ కన్యారాశి పరిస్థితి బాగాలేదు గురువు వల్ల ఇబ్బంది తర్వాత ఇటు వచ్చేవాడు కుజుడు వల్ల శని వల్ల చెప్పరాని బాధలు ఈ బాధల నుంచి బయటపడటం చాలా కష్టం మరి ఏ రకమైన బాధలు వస్తాయో చూడడానికి వీలు కాని పరిస్థితి ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం ఇంకా అవసరం మరి మీ ఇష్టదైవాన్ని పూజించడం ఇంకా మంచిది స్వస్తి